నమస్కారం, B NEWS CHANNEL కు స్వాగతం. నేను మీ సంధ్య. దేశంలో అన్ని రంగాలలో మహిళలకు 50% రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉందని ఇటీవల నియమితులైన రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షురాలు నడిపేన శశి భార్గవి అభిప్రాయపడ్డారు. దేశంలో మహిళలు ఉద్యోగ రంగంలో పోటీ పడుతున్న రాజకీయ రంగంలో వెనుకబడి ఉన్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షురాలుగా తనపై నమ్మకం ఉంచిన జాతీయ అధ్యక్షులు కృష్ణయ్య గారి ఆశయాల మేరకు రాష్ట్రంలో మహిళలను చైతన్యపరిచే విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు ఆమె స్పష్టం చేశారు. బీసీలు అంటే వెనుకబడిన తరగతులు కాదని, బ్యాక్ బోన్ ఆఫ్ నేషన్ అని ఆమె అభిప్రాయపడ్డారు. నేడు ఆమె మీడియాతో మాట్లాడుతూ ఉత్తరాంధ్ర బీసీ సంఘం అధ్యక్షులుగా నడిపేన శ్రీనివాసరావు నియమితులు కావడం హర్షణీయమన్నారు. ఆయన సూచనలు, సలహాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలల్లో పర్యటించి మహిళా అభ్యున్నతికి కృషి చేస్తామని ఆమె స్పష్టం చేశారు. అనంతరం ఉత్తరాంధ్ర కన్వీనర్ నడిపేన శ్రీనివాసరావు మాట్లాడుతూ దేశంలో బీసీ గణన తక్షణమే జరపాల్సిన అవసరం ఉందని అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో బీసీలకు న్యాయం జరుగుతుందని ఆయన ఆకాంక్షించారు.
నిన్నటి రోజున హైదరాబాద్ లో జరిగిన సమావేశంలో జాతీయ బీసీ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, రాష్ట్ర అధ్యక్షులు మారేష్ గారు, ఉత్తరాంధ్ర బీసీ అధ్యక్షులు నడిపేన శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మీ అందరికీ చెప్పినట్టే నిన్ననే మహిళా స్టేట్ అధ్యక్షురాలుగా బీసీ సంఘానికి నన్ను ప్రతిపాదించడం జరిగింది. మరి బీసీలు ఎంతమంది ఉన్నారనే లెక్క ఈ రోజుకి తెలియలేదు. ఒకవేళ తెలిస్తే బీసీ అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ అని కాకుండా బీసీ అంటే back bone of the nation అనే రకంగా ఈ రోజు ఖచ్చితంగా తెలుస్తుందనే విషయాన్ని కూడా మేము చెప్తున్నాం. మరి బీసీలు అంటే ఓట్లు వేయడానికి ముందుకు వచ్చినప్పుడు మాకు రిజర్వేషన్ ఎందుకు కల్పించట్లేదు అనే విషయాన్ని కూడా ఈరోజు అడుగుతున్నాం. చలో ఢిల్లీ కార్యక్రమంలో భాగంగా మార్చి 11, మార్చి 12వ తేదీల్లో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము వెళ్ళి అక్కడ ఖచ్చితంగా పోరాటం చేస్తామని, మహిళలకు 50% రిజర్వేషన్ వచ్చే రకంగా ఖచ్చితంగా మేము ముందుకు నడిపిస్తామని. ఈ రోజు కూడా మహిళలు ముందుకు రావాలంటే భయపడుతున్నారు. ఉద్యోగాలకు ముందుకు వెళ్తున్నా సరే రాజకీయంలో ముందుకు రావాలంటే భయపడుతున్నారు. ఏదైనా ఒక సమస్యను బయటికి చెప్పాలంటే భయపడుతున్నారు. అలాంటి సమస్యలతో ఎంతో మంది లోపల లోపలే ఉండిపోతున్న పరిస్థితి కూడా ఈ రోజు చాలా విషయాల్లో చూస్తున్నాం. మహిళలపై జరుగుతున్న అన్యాయం మనం చూస్తున్నాం. మహిళలకి ఖచ్చితంగా ఈ రోజు ఇంట్లో ఉన్న మహిళలైనా బయటకు వచ్చి పనిచేస్తున్న మహిళలకైనా ఒక మోటివేషన్ కావాలి. వాళ్ళకంటూ ఉండే సమస్యలు తెలుసుకునే ఒక మనిషి కావాలి. మరి ఈ రోజు నన్ను స్టేట్ మహిళా అధ్యక్షురాలుగా నియమించడంతో మరి బీసీలో కూడా మహిళలకు వారి రిజర్వేషన్ కల్పించిన విధంగా వాళ్ళకి రుణం కూడా ఈరోజు ఇప్పించే విధంగా కూడా మేము ముందుకు నడుస్తామని, మరి ఏ విధంగా అయినా ఎవరికి ఏ కష్టంగా ఉన్నా సరే ముందుకి నడవాలని ఒక ఉద్దేశంతో మాత్రమే నడుస్తున్నాం. ఆ రకంగానే మమ్మల్ని నమ్మి ఈ బాధ్యతను కూడా మాకు అప్పగించడం కూడా జరుగుతుంది. గతంలో మేము బాధ్యత తీసుకున్నప్పటికీ ఆ బాధ్యతను కరెక్ట్గా నిర్వర్తించామని, అదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ముందుకు వెళ్తూ రాష్ట్రం అంతా పర్యటించి మొత్తం మహిళా టీంలు అన్ని వేసి కమిటీలతో ముందుకు నడుస్తూ పెద్దల సూచనలు సలహాల మేరకు మొత్తం అంతా ఎవరికి ఏ సమస్య ఉన్నా సోదరిమణులందరినీ ముందుకు తీసుకెళ్లి ఒక కమిటీగా మారి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తామని, మరి వేదికను అలంకరించిన పెద్దలందరి సలహా సూచనల మేరకు ప్రతి ఒక్కరూ ఒక టీమ్ గా ముందుకు నడుస్తూ బీసీలకు ముందుకు నడిపిస్తామని తెలియజేస్తూ, బీసీ నినాదాన్ని ముందుకు నడిపిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.